పొద్దు పొద్దుగల కూడా weather ఎట్లుందో. ఇక్కడ కోళ్ళు కూడా ఉన్నాయి, ఇందులో కోళ్ళు పావురాలు. weather మొత్తం దారుణంగా అయిపోయింది. చల్లగా చలి పెడుతుంది, మబ్బు పడ్డది. ఇలా వర్షం పడుతుందా లేదా డౌటే. వర్షం పడేలా ఉంది, ఏమైతే చూద్దాం. బ్రేక్ డ్యూటీ అయిపోయే వరకు ఏమవుతుందో మళ్ళీ ఇదే తలకాయ నొప్పిడా. ఈ వర్షాలు ఇవి వీటితో ఇదే గోస ఉంటుంది. ఈ గోస, ఈ చలి, ఫీవర్లు, ఇవే రోగాలతో ఇదే బాధ. చల్ల చలి పెడుతుంది, ఇదేమో ఇట్లుంది కథ. ఇంకేంది వాళ్ళు ఎప్పుడు మళ్ళీ వర్షం పడితే మళ్ళీ చలి స్టార్ట్ అవుతుంది, ఇంకా ఎక్కువ అవుతుంది. ఏదో నాన్ సీజన్ లెక్క అయిపోయింది. ఫిబ్రవరిలో వర్షాలు పడేది. విచిత్ర విచిత్రంగా అవుతుంది అంత weather. ఇక్కడ ఫస్ట్ నుంచి చెప్పినా కదా స్టేబుల్గా ఉన్నది weather అని, కానీ ఈసారి కొంచెం చాలా లేట్ అయింది వర్షం. ఈసారి మళ్ళీ పడేది ఇప్పుడు పడుతుందంటే అర్థం చేసుకోండి. మొన్న పడ్డది అని అంత రేంజ్ లేం, మళ్ళీ మబ్బులో ఎప్పుడో పడ్డది. రేపు పొద్దుగాల అయ్యేసరికి రోడ్డు మీద పడింది, కానీ అంత బాగా ఏం పడలే. ఇప్పుడు కూడా మొత్తం మబ్బులు వచ్చేసినాయి. ఇది కూడా డౌటే, పడుతుందో పడదు కూడా డౌటే. ఒకేసారి లైటింగ్ వస్తుంది ఒక్కొక్కసారి, మళ్ళీ నార్మల్ అయిపోతుంది. లేదు అంటే పడుతుంది, పడుతుంది అంటే పడదు, పడదు అంటే పడుతుంది. ఇది విచిత్ర విచిత్రంగా ఉంటుంది. బాధ ఏంటంటే ఇదే చలి చలి చలి. ఎండాకాలం అయినా తట్టుకోవచ్చు, కానీ చలికాలం అసలు తట్టుకోలేము. ప్లస్ హెల్త్ కూడా చక్కగా ఉండదు. ఉట్టిగానే ఫీవర్లు అటాక్ అయితే ఏం అటాక్ అయినా ఏమైనా సచ్చినట్టు పోవాలి. మా అయితే 1-2 రోజులు సిక్ లీవ్ దొరుకుతుంది, లేకపోతే క్లాస్. ఎంత దొరికినా వేస్ట్. అది సిక్ లీవ్ వచ్చినా వచ్చినా ఏం యూజ్ ఉండదు. ఇక్కడ ఇదే బాధ. ఎంత చూద్దాం. వర్షం వర్షం వర్షం. ఇది ఇండియాలో ఈ చెట్టు బ్యాన్, కానీ ఇక్కడ మాత్రం ఈ ఇసుక మట్టిని ఆపడానికి ఇవి పెట్టుకుంటారు అన్నట్టు, ఇవి పట్టుకుంటుంది అన్నట్టు అది. సో ఇది ఒక చెట్టు ఉంది, అది బ్యాక్ సైడ్ది. ఇండియాలో మొత్తానికి మొత్తం బ్యాన్ ఇది. కానీ ఈడ ఏమవుతుంది సార్, రాత్రి పూట మాత్రం వాసన స్మెల్ దరిద్రంగా వస్తుంది. ఇది ఈ చెట్టు కార్బన్ ఆక్సిజన్ పీల్చుకొని కార్బన్ డైఆక్సైడ్ని వదిలేస్తుంది. అంత డేంజరస్ చెట్టు ఇది.
అంతకుముందు మేము అటు ఆ సైడ్ నుంచి నడుచుకుంటూ వెళ్ళినప్పుడు ఉన్నాయి అన్నట్టు పెద్దది. అంటే ఎప్పుడు మాకు నైట్ వచ్చేటప్పుడు స్మెల్ రాకుండే. ఒకసారి ఏమైందంటే బాగా చెత్త స్మెల్ వస్తుంది. ఏ డ్రైనేజ్ స్మెల్ వస్తుంది ఏందిరా అనుకుంటే, ఏ లేదు ఇది చెట్టుదే. మా డాడీ అన్నాడు, అదేంది అట్లా అంతకుముందు రాలే కదా. గాలి ఉన్నప్పుడు అంత ఏర్పడది, గాలి వచ్చినప్పుడల్లా స్మెల్ ఏమనిపించదు, గాలి లేకపోతే మొత్తం చెత్త స్మెల్ వస్తుంది. అది దాని దగ్గర ఉన్న వరస్ట్ గుణం అదే చెట్టుది. సో అది ఇండియాలో అందుకే బ్యాన్, హెల్త్ కూడా మంచిది కాదు. ఇక్కడ ఇసుక నుంచి అది కాపాడడానికి కోసం పెట్టుకుంటాం అన్నట్టు, పట్టుకుంటుంది అన్నట్టు అది ఇసుకను మట్టిని. సో దానివల్ల ఎక్కువ అది మీద పడకుండా ఉండడానికి దాన్ని అట్లా యూజ్ చేసుకుంటారు. ఇక్కడ 90% 99% ఉంటాయి, ఇండియాలో ఉండయి. ఇండియాలో బ్యాన్ అది కొట్టేసి పడేసారు. సో అది మెయిన్. చూద్దాం పోయేటప్పుడు చూద్దాం వర్షం పడుతుందో. చలి పెడుతుంది, చలి మాత్రం దారుణంగా పెడుతుంది. నేను ముందు ఫ్రంట్ కెమెరాతో తీసిన కదా ఫస్ట్ది, అదే ఈ నెంబర్ ఈ కార్ నెంబర్ ప్లేట్లు వస్తున్నాయి. దాని మళ్ళీ ఒకటి బ్లర్ చేసి అదంతా వేసేసరికి అవంతా పడుతుంది. సప్పుడు గట్రా నార్మల్గా తీసేసి పెట్టేసినాం. ఓకే.